అందరికీ నమస్కారం. మీరు రోజు ఉదయాన్నే పరిగడుపున కాఫీ కానీ టీ కానీ తాగుతున్నారా? అయితే ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఉదయాన్నే టీ తాగడం వల్ల మన కడుపులో ఉండే పిహెచ్, అంటే మన స్టమక్లో ఉండే పిహెచ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. మనం తీసుకున్న ఆహారం సక్రమంగా జీర్ణం కాదు. దానివల్ల మనకు గ్యాస్ట్రిక్ సమస్యలు, ఇండైజెషన్ మరియు గుండెల్లో మంట అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక కాఫీ విషయానికి వస్తే కాఫీ అనేది న్యాచురల్ డయూరిటిక్గా పనిచేస్తుంది. కాఫీ ఎక్కువగా తీసుకున్నప్పుడు మన ఒంట్లో ఉండే, మన శరీరంలో ఉండే, బాడీలో ఉండే వాటర్ క్వాంటిటీ బయటికి వెళ్ళిపోవడం వల్ల మన శరీరం అనేది డీహైడ్రేట్ కావడానికి అవకాశం ఉంటుంది. అలా అని చెప్పి కంప్లీట్గా కాఫీ మానేయమంటే ఎవరు మానేయరు. అలా అని కాఫీ మానేయాలి అనుకున్నా కానీ మానేయలేరు. అట్లా అలాంటి ప్రాబ్లం వల్ల మనం ఉంటే కానీ ముందుగా కాఫీ టీ తాగే ముందు ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగి తర్వాత కాఫీ టీ తాగితే అది కొంతలో కొంత అయినా కానీ మనకు ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా తగ్గించుకోవచ్చు. Okay, thank you.